Atmakur bypass junction, Guntur Vijayawada national హైవేలో ఆత్మకూరు బైపాస్ జంక్షన్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే మనం ఆత్మకూరు వెళ్ళిపోవచ్చు ఊళ్ళోకి, డైరెక్ట్గా ఈ ద్వారం నుంచి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. Nirmala convent centre, Atmakur bypass junction అంటారు. ఆత్మకూరు వెళ్ళాలన్నా, మంగళగిరి వెళ్ళాలన్నా, తెనాలి వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా అన్నిటికీ ఈ బైపాస్ జంక్షన్ కూడలి ప్రాంతం అనమాట. అంటే నిర్మలా కాన్వెంట్ సెంటర్ అంటారు ఈ సెంటర్ని. డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం ఆత్మకూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది ఆత్మకూరు గ్రామం అయినప్పటికీ ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఈ గ్రామం ఉందన్నమాట. ప్రధాన ద్వారణం, ఈ ద్వారం గుండా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో ఆర్కే గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్డుని విస్తరణ చేశారు. గతంలో చిన్న రోడ్డుగా ఉండేదాన్ని 4 లైన్లుగా విస్తరణ చేశారు. ఇటువైపు రావటం, ఇటువైపు వెళ్ళటం, 4 లైన్లు విస్తరణగా చేసి lighting, central lighting, dividers, greenery, చెట్ల పెంపకం ఇలా ఇవన్నీ చేశారనమాట. చేసిన కాడ నుంచి ఈ ఆత్మకూరు ఒక పట్టణంలాగా కనిపిస్తుంది. గతంలో ఒక గ్రామీణ ప్రాంతం, గ్రామీణ వాతావరణంగా కనిపించేది. అయితే ఇది రోడ్డు వెడల్పు చేయడం వల్ల ప్రత్యేకంగా ఈ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు అపార్ట్మెంట్లు వేశారు. ఈ విధంగా కూడా ఈ రోడ్డు విస్తరణ చేయటం ఆత్మకూరుకి విశేషంగా చెప్పుకోవచ్చు. నిర్మలా విద్యా సంస్థలు, Nirmala high school, Nirmala college, Nirmala pharmacy, ఇలా నిర్మలా విద్యా సంస్థలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మంచి విద్యా బోధన, సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ చాలామంది విద్యార్థులు ఇటుగా వస్తూ ఉంటారు. ప్రథమ శ్రేణి విద్యార్థులు చాలామంది ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఆత్మకూరు నిర్మలా అంటే మంచి పేరు అన్నమాట. విద్యలో ముందుకు సాగుతూ ఉంటుంది ఈ Nirmala college. Atmakur bypass junction నుంచి నిర్మలా కాలేజీ వైపుగా చూస్తున్నాం మనం. డైరెక్ట్గా ఇటుకెళ్ళినట్టయితే మనం ఆత్మకూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. పంచాయతీ సచివాలయం మీదుగా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ప్రధాన రహదారిది ఆత్మకూరుకి. ఈ బైపాస్ జంక్షన్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే గణపతి నగర్ దాటిన తర్వాత విజయ కాలేజీ, విజయ కాలేజీ దాటిన తర్వాత Atmakur bypass junction, Nirmala college దాటిన తర్వాత డైరెక్ట్గా మనం ఇలా వెళ్ళిపోతే పంచాయతీ సచివాలయం వస్తుందన్నమాట. ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఆత్మకూరులో శ్రీ భావనాథ స్వామివారి దేవాలయం ఉంది, వేణుగోపాల స్వామివారి దేవాలయం ఉంది, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, వినాయక స్వామి దేవాలయం ఉంది, రామాలయం ఉంది, శివాలయం ఉంది. ఇలా అన్ని వర్గాలకి అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతంలో ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి.
ఆత్మకూరులో వరి పంట పండుతుంది ఎక్కువగా, కాయగూరలు కూడా కొద్దిగా పండుతాయి. ఏదైనా సరే ఈ ఆత్మకూరు మంగళగిరిలో ఒక అంతర్భాగం అవటం వల్ల సుదూర ప్రాంతాల నుంచి ఉద్యోగ నిమిత్తం వచ్చే ఉద్యోగస్తులు అందరూ కూడా ఇక్కడకు రెంటుకు రావటం ఈ ఆత్మకూరు గ్రామం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆత్మకూరు గ్రామ పరిధిలోనే తెలుగుదేశం కేంద్ర కార్యాలయం కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందింది. ఎందుకంటే నేషనల్ హైవే ఆత్మకూరు గుండా వెళ్ళటం, ఆత్మకూరు నుంచే తెనాలి వెళ్ళటం, ఇటు తెనాలి వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, మంగళగిరి ఊళ్ళోకి రావాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా అన్ని పట్టణాలకి కేంద్ర బిందువుగా ఈ ఆత్మకూరు బైపాస్ జంక్షన్ ఉంది కాబట్టి ఆత్మకూరులో చాలామంది ఉద్యోగులు, ఉపాధి కోసం కార్మికులు చాలామంది ఇక్కడ రెంట్ కొనటం మనం చూడవచ్చు. ఏదైనా సరే ఈ ప్రాంతం నగరీకరణగా కనిపిస్తుంది. గతంలో గ్రామీణ ప్రాంతంగా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో ఆత్మకూరు ఉంది కాబట్టి ఈ విధంగా రోడ్లు వెడల్పు చేయటం వల్ల మరింత ప్రగతి పదంలో ముందుకు సాగుతుందని చెప్పాలి. రోడ్డు డివైడర్లు, సెంట్రల్ లైటింగు, ఈ విధంగా గ్రీనరీ చెట్లు పెంచడం, పచ్చదనం, పరిశుభ్రత, స్వచ్ఛ మంగళగిరి కూడా మంగళగిరిలో పాటిస్తున్నారు. ఈ స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో కూడా శుభ్రంగా ఉంచటం, ఇలా చేయటం వల్ల మరింత సుందరంగా తయారవుతుందనే చెప్పాలి ఆత్మకూరు. గతం కంటే మిన్నగా ఆత్మకూరు ఒక నగరీకరణ, పట్టణీకరణ ఇక్కడ కనిపిస్తుందనే చెప్పాలి. ఏదైనా సరే ఒక కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి కార్పొరేషన్ లిమిట్స్లో ఆత్మకూరుని మనం చూడవచ్చు. బ్యాంకులు కూడా మనకు కనిపిస్తాయి ఇక్కడ. Bank of India, Chaitanya Godavari bank, ఈ విధంగా ఆత్మకూరులో బ్యాంకులు కూడా ఉన్నాయి. కూరగాయల షాపులు కూడా ఉన్నాయి. చిన్న చిన్న దుకాణాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఆత్మకూరు ఊళ్ళో నుంచి డైరెక్ట్గా వడ్లపూడి మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే తెనాలి రోడ్డు వైపుగా మరొక మార్గం కూడా ఉంది. ఇటు నుంచి కుడిచి రైట్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా ఊళ్ళో నుంచి కుడిచి వెళ్ళినట్లయితే మనం తెనాలి రోడ్లో ఉన్న కోకాకోలా కంపెనీ వైపుగా కూడా వెళ్ళవచ్చు. ఈ రకంగా అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే చెప్పాలి ఆత్మకూరు. ఎక్కువ మంది మనకు రైతులు కనిపిస్తారు. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగులు కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు. చేనేత కార్మికులు ఉన్నారు, కల్లుగీత కార్మికులు కనిపిస్తారు, తాపీ పనివారు కనిపిస్తారు. అన్ని వర్గాల ప్రజలు ఈ ఆత్మకూరులో నివాసం ఉంటున్నారు కాబట్టి మరింతగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ రంగా గారి విగ్రహం చూశారు ఇప్పుడు. ఈ విధంగా ఆత్మకూరులో అన్ని పార్టీల వారు ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఉన్నారు, సిపిఎం నాయకులు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్ నాయకులు ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు ఉన్నారు.